హాయ్ అండి. ఈరోజు సఖీ వంటగదిలో ఇలా ఇంట్లోనే ఎండు ఖర్జూరం పౌడర్ చేసి పెట్టుకున్నారంటే చక్కెరకు బదులు ఇది వాడుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీయే. ఇక్కడ నేను ఒక అర కేజీ ఎండు ఖర్జూరం తీసుకున్నాను. తీసుకొని మీరు ఎలాంటివైనా తీసుకోవచ్చండి, ఇలాంటివైతే బెటరు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి తీసుకొని ఇలా మన రోకల్ బండ కానీ లేదా హ్యామర్ ఉంటుంది కదండి, సుత్తి లాంటిది, ఇలా లేదా గట్టి ఎలాంటిదైనా రాయి లాంటిది తీసుకొని ఇలా జస్ట్ ఒక్కసారి ఇలా కొడితే సరిపోతుందండి. లోపట గింజ అనేది ఇలా పగిలి గింజ తీసేయాలి. లోపట గింజలన్నీ తీసేసుకోవాలి. ఈజీగానే పగులుతాయండి. ఇలా అన్ని గింజలు తీసేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, నేను ఇలా అన్ని తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని మీరు ఎండ ఉంటే ఎండలో అయినా పెట్టుకోవచ్చండి, లేకపోతే నేనైతే ఇలా పొయ్యి పైన ఒకటి మందపాటి కడాయి పెట్టుకొని ఇవి వేయించుకోవాలి. కొద్దిగా ఏమైనా తేమ కానీ అలాంటిది ఏమన్నా ఉంటే మిక్సీలో వేసినప్పుడు కరెక్ట్గా పౌడర్ కాకపోవచ్చు, లేదా తేమలాగా ఉన్నా కానీ మనకు నిల్వ ఉండదు పౌడర్ అనేది. అందుకనే ఇలా కొద్దిగా వేయించుకోవాలి. గట్టిగా ఇలా క్రంచీగా అయ్యే వరకు వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి, అలాగైతే ఏం కాదు. ఇలా గట్టిగా అయిన తర్వాత, క్రంచీగా అయిన తర్వాత, ఇది చల్లారిన తర్వాతనే మిక్సీ జార్లో వేసుకోవాలండి. కొద్దిగా వేడిగా ఉన్నా కానీ వేసినా కానీ ఇలా ముద్దలాగా అవుతుంది. అలా కాకుండా మొత్తం చల్లారిన తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఈ పౌడర్ మీరు జల్లించుకొనైనా ఫైన్ పౌడర్ లాగా అయినా పట్టుకోవచ్చండి. నేనైతే ఇలాగే వేస్తాను. పౌడర్ని జల్లించుకున్న తర్వాత ముక్కలుగా ఉంటాయి కదండి, మళ్ళీ అవి మిక్సీలో వేసుకొని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. అలా చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే చేసి పెట్టుకుంటానండి. మీ ఇష్టం, ఎలాగైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పౌడర్ని ఒక గాజు సీసాలో ఎత్తి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చక్కెరకు బదులు ఇది వాడుకోవచ్చు, చాలా మంచిదండి. రోజు ఒక గ్లాసు మిల్క్లో ఇది ఒక 2 స్పూన్లు వేసుకొని తాగితే చాలా మంచిది. ఖచ్చితంగా ట్రై చేయండి. చేయటం కూడా చాలా ఈజీ కదండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.